శ్రీమద్ భాగవతం క్యాంటో 1, చాప్టర్ 1, శ్లోక 6. ఈ శ్లోకం నైమిశారణ్యంలోని ఋషులు సూతగోస్వామితో మాట్లాడుతున్న సందర్భంలో వచ్చింది. వారు సూతగోస్వామి గారి లోతైన శాస్త్ర జ్ఞానాన్ని ఎంతో గౌరవంగా గుర్తిస్తున్నారు. ఆయన కేవలం కథ చెప్పేవారు కాదు, నిజంగా అధికారి—అంటే అర్హత కలిగిన, పాపరహితుడు, అన్ని శాస్త్రాల మీద పట్టు ఉన్న గురువు. వేద సంప్రదాయంలో జ్ఞానం అంటే కేవలం చదవడం కాదు. అది మన హృదయం పవిత్రంగా ఉన్నప్పుడు, క్రమశిక్షణతో, సేవాభావంతో ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. సూతగోస్వామి పురాణాలు, ఇతిహాసాలు, ధర్మశాస్త్రాలన్నిట్లోనూ పూర్తి పట్టు సంపాదించారు. అందుకే వేదసారం అయిన భాగవత పురాణంను చెప్పడానికి ఆయనే సరైన వ్యక్తి అని చెప్పుచున్నారు.